ఫిబ్రవరి 28వ తారీఖు శుక్రవారం రోజున amavasya రానుంది. ఈ amavasya చాలా శక్తివంతమైనటువంటిది. కనుక ఈ amavasya రోజున శ్రీ వారాహీదేవి జ్యోతిష్యాలయం విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామచార దోషం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తా కోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవటం, స్త్రీ పురుషుల వశీకరణ, ధనం నిలకడగా లేకపోవటం, మీ ఎటువంటి సమస్యలు అయినా 24 గంటల్లో పరిష్కారం లభించును. 100% సొల్యూషన్ 24 గంటల్లో లభించును. అయితే వీరు నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ కూడా పండిత్ నంబూదరి, కేరళ తాంత్రిక్ గురువు గారు. వీరిని కాంటాక్ట్ అయ్యే నెంబర్ వచ్చి 9043637512. మీకు ఎటువంటి పర్సనల్ సమస్యలు ఉన్నా గురువుగారిని ఒక్కసారి సంప్రదించండి. మీకు ఉన్నటువంటి సమస్యలను 24 గంటల్లో పరిష్కరించుకోండి. మర్చిపోకుండా కేవలం ఈ చిన్న పరిహారం చేస్తే చాలు, కోటీశ్వరులుగా మారిపోతారు. ఇంతకీ ఈ amavasya రోజున ఏ పరిహారం చేయాలి అంటే ఒకే ఒక్క కలబందతో ఈ పరిహారాన్ని చేయండి. కలబంద అనేది చాలా శక్తివంతమైనది. కలబంద ఎంతో పవిత్రమైనటువంటిది. కలబందతో చేసేటటువంటి పరిహారం అనేది అత్యంత గొప్పగా ఉంటుంది. ఈ పరిహారం వల్ల ఎంతో మంచి ఫలితాన్ని పొందుతారు. ముఖ్యంగా డబ్బుకు సంబంధించినటువంటి సమస్యలను కూడా తొలగించుకుంటారు. కలబంద చాలా పవిత్రమైనటువంటిది. ఈ కలబందతో చేసేటటువంటి అత్యంత ఎక్కువగా శక్తివంతమైనటువంటిది కలబంద. మరి ఈ కలబంద ఎంతో పవిత్రమైనటువంటిది కనుక ఈ కలబందతో చేసేటటువంటి పరిహారాలు కూడా అంతే మంచి ఫలితాన్ని ఇస్తాయి. చాలా పవిత్రమైనటువంటిది కలబంద. అయితే ముఖ్యంగా ఈ amavasya శుక్రవారంతో కలిసి వస్తుంది. శుక్రవారంతో amavasya కలిసి వస్తే ఆ amavasya లక్ష్మీదేవికి చాలా ప్రీతికరమైనటువంటిదిగా పరిగణించబడుతుంది. కనుక శుక్రవారంతో కలిసి వచ్చినటువంటి ఈ amavasya రోజున కలబందతో ఈ పరిహారాన్ని చేయండి. తప్పకుండా మీరు అదృష్టవంతులుగా మారిపోతారు. మీ దరిద్ర బాధలు కూడా తొలగిపోతాయి. శుక్రవారంతో కలిసి వచ్చినటువంటి ఈ amavasya రోజున కలబందతో చేసేటటువంటి ఈ పరిహారాలు పూర్తిగా తొలగిపోయి ఇక మీ దరిద్ర బాధలు అనేవి తొలగిపోతాయి. జీవితంలో మీరు ఉన్నతమైనటువంటి స్థాయికి ఎదుగుతారు. ఇక ఈ పవిత్రమైనటువంటి amavasya రోజున చేసేటటువంటి ప్రతి పరిహారం కూడా ఎంతో మంచి ఫలితాన్ని ఇస్తుంది. ఇక ఈ amavasya రోజున చేసేటటువంటి పరిహారానికి తప్పకుండా మంచి ఫలితం అనేది ఖచ్చితంగా వచ్చి తీరుతుంది. సాధారణంగా మన హిందూ ధర్మాల ప్రకారం అమావాస్యకి చాలా ప్రత్యేకమైనటువంటి స్థానం ఉంటుంది. ఇక అందులోనూ శుక్రవారంతో కలిసి వచ్చిన అమావాస్యకి మరీ ఎక్కువ ఫలితం ఉంటుంది. ఎందుకంటే ఈ శుక్రవారం అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. అందులో శుక్రవారంతో amavasya కలిసి వస్తే ఇక ఈ రోజుకు తిరుగు అనేది ఉండదు. కనుక శుక్రవారం రోజున మర్చిపోకుండా కలబందతో అంటే అమావాస్యతో కలిసి వచ్చినటువంటి శుక్రవారం రోజున కలబందతో ఈ పరిహారాన్ని చేస్తే katika daridrudu kuda ధనవంతులుగా మారిపోతారు.
అలానే ఎన్నో రోజుల నుండి ఎదుర్కొంటున్నటువంటి ఆర్థిక సమస్యలు కూడా తొలగిపోతాయి. కుటుంబంలో ఉండేటటువంటి కలహాలు కూడా తొలగిపోతాయి. ఘోరమైనటువంటి దృష్టి దోషాలు, దుష్టశక్తుల ప్రభావాలు, దరిద్ర బాధల నుండి కూడా విముక్తిని పొందుతారు. కలబంద అంతటి శక్తివంతమైనటువంటిది. ఇక ఈ కలబందతో మరి amavasya రోజున ఏ పరిహారం చేయాలో కూడా తెలుసుకుందాం. ముఖ్యంగా ఈ రోజుల్లో డబ్బు సమస్యతో అంటే బాధపడేవారు ఎంతోమంది. చేతిలో డబ్బు నిలవకపోవటం కానీ, లేదా డబ్బు అనేది చేతిలో ఉండకపోవటం కానీ, డబ్బుకు సంబంధించినటువంటి రకరకాల సమస్యలు ఎదురవటం కానీ జరుగుతూ ఉన్నాయి. ఇలా రకరకాల సమస్యలను సైతం తొలగించుకొని జీవితంలో ఎలాంటి కష్టం లేకుండా జీవించాలి అన్న అనేక రకాల దరిద్రాలను సైతం తొలగించుకోవాలి అన్న ఖచ్చితంగా ఈ యొక్క పరిహారం అనేది ఎంతో అద్భుతంగా ఉపయోగపడుతుంది. ఎందుకంటే అన్ని రకాల దరిద్రాలు, సమస్యలను సైతం తొలగించే శక్తి కలబందకి ఉంటుంది. అంటే మన దగ్గర డబ్బు అనేది లేకపోతే ఈ సమాజంలో మనకు అంటే ఎలాంటి మంచి కూడా జరగదు. అంటే ఈ సమాజం మనల్ని గుర్తించదు. ఎందుకంటే మన దగ్గర డబ్బు ఉన్నప్పుడే సమాజంలో మనకు మంచి పేరు, ప్రతిష్ట అనేది ఉంటుంది. సమాజంలో మనకు అనుకున్నటువంటి గోచారం ఉంటుంది. అంటే మన గోచార ఫలితాల ప్రకారం మనకు ప్రభావం ఉంటుంది. కానీ మన గ్రహ దోషాలు సైతం తొలగించే శక్తి అమావాస్యకి ఉంటుంది. amavasya రోజున ముఖ్యంగా లక్ష్మీదేవి రాత్రి సమయంలో భూలోక సంచారం చేస్తుంది అని శాస్త్రం చెబుతుంది. అందువల్ల amavasya రోజున లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం పొందటం కోసం amavasya రోజుల్లో మనం లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం పొందాలి అంటే రాత్రి సమయంలో లక్ష్మీదేవికి ఇష్టమైనటువంటి పనులు చేయాలి. అంటే రాత్రి సమయంలోనే అమ్మవారు భూలోక సంచారం చేస్తారు కనుక ఆ సమయంలో మనం ఏ పరిహారం చేసినా లేదా కొన్ని అమ్మవారికి ఇష్టమైనటువంటి పనులను చేసినా మంచి ఫలితం ఉంటుంది. మరి amavasya రోజున కలబందతో చేసే పరిహారానికి ఎందుకు అంతటి మంచి ఫలితం వస్తుంది అంటే, కలబంద అనేది లక్ష్మీదేవితో పాటు పార్వతీదేవి, సరస్వతీదేవి యొక్క అనుగ్రహాన్ని కూడా కలిగింపజేస్తుంది. అంటే ముగ్గురు దేవతలు రెండు గ్రహాల యొక్క అనుకూలతను పొంది ఉంటుంది ఈ యొక్క కలబంద చెట్టు. అందువల్ల కలబందతో పరిహారం చేయటం వల్ల కష్టాలు, దరిద్రాలు తొలగిపోతాయి. ముగ్గురు దేవతల యొక్క అనుగ్రహం అనేది కలుగుతుంది. amavasya అనేది చాలా శక్తివంతమైనటువంటిది. ఇక రాత్రి సమయంలో అంటే సాయంత్రం 6 దాటాక మనం కలబందతో ఈ పరిహారాన్ని తప్పకుండా చేయాలి. సాయంత్రం 6 దాటిన తర్వాత కలబందతో చేసేటటువంటి ఈ పరిహారం అనేది ఖచ్చితంగా మన దరిద్రాన్ని తొలగిస్తుంది. ఈ పరిహారం వల్ల దరిద్ర బాధలు అన్నీ కూడా తొలగిపోతాయి. ఘోరమైనటువంటి దృష్టి దోషాలు, దుష్టశక్తుల ప్రభావాలు సైతం తొలగిపోతాయి.
ఇక ఈ amavasya రోజున మనం kalabandhatho చేసేటటువంటి ఈ పరిహారానికి 100% అంటే 100% మంచి ఫలితం వస్తుంది. గ్రహాల దోషాలు సైతం తొలగిపోతాయి. ఇక రాత్రి సమయంలో kalabandhatho గనుక మనం ఈ పరిహారాన్ని చేసినట్లు అయితే కటిక దరిద్రాలు సైతం తొలగిపోతాయి. ఇక అలానే రాత్రి సమయంలో లక్ష్మీదేవికి ఇష్టమైనటువంటి పరిహారాలలో ముఖ్యంగా గుమ్మం పైన పాలను చల్లటం కానీ, లేదా గుమ్మం పైన అంటే ముగ్గుని వేయటం కానీ, పూలతో అలంకరించటం కానీ, గుమ్మానికి ఎడమ వైపున రాగి చెంబులో కానీ లేదా ఏదైనా ఒక చెంబుని తీసుకొని అందులో నీటిని పోసి ఆ యొక్క చెంబుని మనం గుమ్మానికి ఎడమ వైపున పెట్టడం కానీ చేయాలి. ఇలా చేస్తే ఖచ్చితంగా ఘోరమైనటువంటి దృష్టి దోషాలు, దుష్టశక్తుల ప్రభావం సైతం తొలగిపోతుంది. ఇక కనుక మనం అంటే amavasya రోజున ఒక చెంబు రావి చెంబులో పాలను పోసి, పాలు అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం కనుక పాలను పోసి గుమ్మానికి ఎడమ వైపున పెట్టి ఆ పాలను మళ్ళీ తీసి ఏదైనా చెట్టుకు పోయాలి. ఉదయాన్నే ఏదైనా చెట్టుకి పోస్తే గనక మన ఇంట్లో ఉండే నెగిటివిటీ తొలగిపోయి లక్ష్మీదేవి ఇంట్లోకి వస్తుంది. అదేవిధంగా ఈ amavasya రోజున ఒక గ్లాసులో పాలను పోసి ఆ పాలల్లో కొద్దిగా చక్కెరను కలిపి వాటిని లక్ష్మీదేవి పటం ముందు పెట్టి తరువాత ఆ పాలను తీసి మళ్ళీ ఇంట్లో ఉండేవారు అందరూ కూడా త్రాగాలి. ఇలా చేయటం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహం లభిస్తుంది. ఎందుకంటే లక్ష్మీదేవికి పాలు అంటే చాలా ఇష్టం. పాలతో అమ్మవారిని పూజించిన, పాలతో అమ్మవారికి అభిషేకం చేసిన, లేదా పాలతో ఈ విధంగా amavasya రోజు చేసి తాగినా కూడా మంచి ఫలితం అనేది ఉంటుంది. కనుక మర్చిపోకుండా ఈ శక్తివంతమైనటువంటి రోజున ఈ పాలతో ఇలా చేస్తే కటిక దరిద్రాలు సైతం తొలగిపోతాయి. పాలతో ఇలా చేయటం వల్ల ఘోరమైనటువంటి దృష్టి దోషాలు, దుష్టశక్తుల ప్రభావాలు సైతం తొలగిపోతాయి. ఇలాంటివన్నీ కూడా తొలగిపోతాయి. ఇక పాలను అలా త్రాగటం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహం తప్పకుండా లభిస్తుంది. దానితో పాటు ఈ శక్తివంతమైనటువంటి రోజున ఎవరైతే ఈ యొక్క శక్తివంతమైనటువంటి రోజున దుష్టశక్తుల ప్రభావం నుండి బయటపడాలి అనుకుంటూ ఉన్నారో వారు తప్పకుండా kalabandhatho ఈ పరిహారం చేయాలి. అప్పుడు మనకు డబ్బు అనేది చేతి నిండా ఉంటుంది. ఇక ఈ amavasya రోజున ఖచ్చితంగా ఈ పరిహారాన్ని చేస్తే మంచి ఫలితం అయితే ఉంటుంది. దీనికోసమని ముందుగా ఒక కలబంద చెట్టుని తీసుకోవాలి. అయితే నరదృష్టిని తొలగించటంలో కలబంద చాలా అంటే చాలా ముందుంటుంది. నరదృష్టిని అలానే దృష్టి దోషాన్ని తొలగించటంలో కలబంద చాలా ముందుంటుంది. కనుక kalabandhatho ఈ పరిహారాన్ని చేయటం వల్ల ఘోరమైనటువంటి నరదృష్టి, దృష్టి దోషాలు, దుష్టశక్తుల ప్రభావాలు తొలగిపోతాయి. కలబంద అంతటి శక్తివంతమైనటువంటిది. ఇక కలబంద అనేది నరదృష్టిని తొలగించటంలో చాలా ముందుంటుంది. కనుక kalabandhatho ఈ పరిహారాలు చేయటం వల్ల 100% మంచి ఫలితం అనేది వస్తుంది. నరదృష్టి వల్లే మనకు జీవితంలో ఎదుగుదల అనేది ఉండదు, ఎదుగుదల ఆగిపోతుంది. నరదృష్టి ఎప్పుడైతే మన నుండి తొలగిపోతుందో దృష్టి దోషం నుండి అప్పుడే బయటికి వస్తాము. నరదృష్టిని తొలగించుకుంటే ఇక మనకు జీవితంలో తిరుగు అనేది ఉండదు. కనుక నరదృష్టిని ఫస్ట్ తొలగించుకోవాలి. ఇక కలబందతో ఎలాంటి పరిహారం చేయాలి అంటే ముందుగా దీనికోసం అని ఒక కలబందను తీసుకుని వచ్చి శుభ్రంగా కడిగి తడి లేకుండా తుడచాలి. తర్వాత దానికి గంధం, పసుపు, కుంకుమ బొట్లను పెట్టేసి దానిని కర్పూరంతో కర్పూర హారతిని ఇవ్వాలి. తర్వాత దానికి ఎర్రటి దారాన్ని కట్టి గుమ్మానికి ఎడమ వైపున దానిని కట్టాలి. ఇలా కలబందను కట్టేసి గుమ్మానికి గుమ్మడికాయతో అంటే గుమ్మం దగ్గర గుమ్మడికాయతో దృష్టిని తీయాలి. ఇలా తీస్తే గనక ఖచ్చితంగా సమస్యలు పోతాయి, అన్ని రకాల సమస్యలు తొలగిపోతాయి. కుటుంబంలో ఉండేటటువంటి ప్రతి సమస్య కూడా తొలగిపోతుంది. ఎలాంటి సమస్యకైనా పరిష్కారం లభిస్తుంది. ముఖ్యంగా ఇంటికి ఘోరమైనటువంటి నరదృష్టి పట్టినా సరే ఆ నరదృష్టి కూడా తొలగిపోతుంది. నరదృష్టిని ఎప్పుడైతే తొలగించుకుంటామో అప్పుడు మన జీవితం కూడా మారిపోతుంది. నరదృష్టి, దృష్టి దోషాలు, దుష్టశక్తుల ప్రభావాలు అన్నీ కూడా తొలగిపోతాయి. ఇక ఈ యొక్క అన్ని సమస్యలకి కూడా పరిష్కారం లభించాలి అంటే తప్పకుండా ఈ amavasya రోజున మర్చిపోకుండా గుమ్మానికి కలబందను ఇలా కట్టండి. ఇలా కడితే తప్పకుండా అన్ని రకాల సమస్యలు అనేవి తొలగిపోతాయి. కుటుంబంలో కూడా అనుకున్నటువంటి ఫలితాలు అంటే కుటుంబం మనకు మద్దతు పలుకుతుంది. అన్ని రకాలుగా మంచి ఫలితాలు ఉంటాయి. తెలుసుకున్నారు కదా, ఎంతో శక్తివంతమైనటువంటి రోజు. ఈ శక్తివంతమైనటువంటి రోజున కలబందను గుమ్మానికి కట్టాలి. ఈరోజు గుమ్మానికి కలబందను కట్టడం వల్ల దరిద్ర బాధలు అన్నీ కూడా తొలగిపోతాయి. ఇక ఇంట్లోకి చెడు శక్తి రాకుండా మంచి శక్తి వస్తుంది. ముఖ్యంగా ఎంతటి ఘోరమైనటువంటి దృష్టిని అయినా, దుష్టశక్తుల ప్రభావాన్ని అయినా తొలగించే శక్తి కలబందకి మాత్రమే ఉంటుంది. కనుక ఈ amavasya రోజున అంటే ఫిబ్రవరి 28వ తారీఖు శుక్రవారం రోజున వచ్చేటటువంటి ఈ amavasya రోజున గుమ్మానికి కలబందను ఈ విధంగా కట్టండి. కష్టాలు, దరిద్రాలు అన్నీ తొలగిపోతాయి. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.